నా ప్రియమైన సహోదరులారా, అజాన్ ఇచ్చేటప్పుడు, అజాన్ ఇస్తున్నప్పుడు చాలామంది కొన్ని తప్పులు చేస్తూ ఉంటారండి. ఆ తప్పులు మనం చేయకూడదు. ఒకవేళ మీరు కూడా ఆ తప్పులు చేస్తే అది బంద్ చేయండి, సరేనా? అందులో నెంబర్ వన్ వచ్చేసి అజాన్ ఇస్తున్నప్పుడు చాలామంది మొబైల్ చూస్తూ ఉంటారు. మొబైల్లో గేమ్స్ ఆడుతూ ఉంటారు, లేదంటే మొబైల్లో వీడియోస్ చూస్తూ ఉంటారు, సరేనా? ఇలా చేయకూడదండి, ఎందుకంటే అజాను అగౌరవపరిచినట్టు అవుతుంది, సరేనా? రెస్పెక్ట్ ఇవ్వాలి మనం. అజా అంటే అల్లాహ్ యొక్క పిలుపు, సరేనా? అల్లాహ్ యొక్క గొప్పతనం అందులో ఉంది కాబట్టి దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, సరేనా? అందువల్ల అజాన్ ఇచ్చేటప్పుడు మొబైల్ అనేది చూడకూడదు. మరియు నెంబర్ టూ వచ్చేసి అజాన్ ఇస్తున్నప్పుడు టీవీ కూడా చూస్తూ ఉంటారు. టీవీ కూడా చూడకూడదండి. అజాన్ ఇస్తున్నప్పుడు టీవీ కూడా ఆఫ్ చేసేయండి, టీవీ కూడా చూడకూడదు. మరియు నెంబర్ త్రీ వచ్చేసి అజాన్ ఇస్తున్నప్పుడు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, అంటే నవ్వుతూ ఉంటారు, నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అది పెద్ద ఇంపార్టెంట్ కూడా కాదు, ఒట్టిగా నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది కూడా మనం అగౌరవపరిచినట్టు అవుతుంది. ఈ కామన్ మిస్టేక్స్ అనేది అజాన్ ఇస్తున్నప్పుడు ఇవి చేయకూడదండి. ఎందుకంటే అజాన్లో మొత్తం అల్లా యొక్క గొప్పతనం ఉంది, అందులో మన గురించి చెప్పబడింది. అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే పెద్దవాడు అని ఉంది. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను అల్లాహ్ తప్ప ఆరాధకుడు ఎవరూ లేరు, పూజకు అర్హుడు అల్లాహ్ తప్ప ఎవరూ లేరు. మరియు అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క దాసుడు. హయ్యాల్ అస్సలా, రండి నమాజు వైపుకు. హయ్యాల్ అల్ఫలా, రండి సాఫల్యం వైపుకు. మళ్ళీ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే పెద్దవాడు, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప ఆరాధకుడు ఎవరూ లేరు. చూడండి, ఇంత పెద్దగా, ఇంత మంచిగా మనకు ఇంత మంచి ప్రేమతోటి అల్లాహ్ తాలా మనల్ని పిలుస్తున్నాడు. అలాంటప్పుడు మనం దీన్ని మనం అగౌరవపరిస్తే ఎలా చెప్పండి? అందువల్ల ప్రతి ఒక్కరూ అజాన్ యొక్క రెస్పెక్ట్ ఉండాలి, అజాను అజాన్ యొక్క జవాబు ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ అజాన్ యొక్క జవాబు ఇవ్వాలి. అజాన్ ఎలాగైతే జరుగుతుందో అదే విధంగా మీరు దాన్ని రిపీట్ చేయండి. ఇదే జవాబు. అల్లాహు అక్బర్ అన్నప్పుడు మీరు కూడా అల్లాహు అక్బర్ అనండి, అషదల్లా అన్నప్పుడు మీరు కూడా అషదల్లా ఇలా అనండి, మరియు అషద్ అన్న ముహమ్మద్ రసూలుల్లా అన్నప్పుడు మీరు సల్లల్లాహు అలైహి వసల్లం అనండి, హయ్యాల్ సలా అన్నప్పుడు లా హౌల వలా ఖువత ఇల్లా బిల్లా అనండి, హయ్యాల్ అల్ ఫలా అన్నప్పుడు కూడా లా హౌల వలా ఖువత ఇల్లా బిల్లా అనండి, అల్లాహు అక్బర్ అన్నప్పుడు మీరు మళ్ళీ అల్లాహు అక్బర్ అనండి, లా ఇలాహ ఇల్లల్లా అన్నప్పుడు లా ఇలాహ ఇల్లల్లా అనండి, సరేనా? దీన్ని అజాన్ యొక్క జవాబు అంటారు. ఇది అజాన్ యొక్క జవాబు ఇవ్వాలి ప్రతి ఒక్కరు, సరేనా? మీరు ఎక్కడికైనా జర్నీ వెళ్తున్నారు, ఎటైనా బయటికి అటు ఇటు వెళ్తున్నారు, అప్పుడు అజా ఇస్తున్నప్పుడు ఇది అజా యొక్క జవాబు అనేది ఇవ్వండి. మొదటి అజా యొక్క జవాబు ఇవ్వండి. మళ్ళీ తర్వాత లైన్గా అజా అవుతూ ఉన్నట్లయితే దానికి అజా యొక్క జవాబు ఇవ్వడం ఏం అవసరం లేదు. మొదటి అజా మీ యొక్క చెవి పైన పడిన వెంటనే దాని యొక్క జవాబు అనేది ఇవ్వండి, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.